సో హలో గాయ్స్, నేను మీ వెంకట్. సో చాలా మంది అడుగు అడుగుతూ ఉన్నారు కదా, సో ద్విజ గారు ఎక్కడ ఉండేది, ఏంటి ఆ ప్లేస్ అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉన్నారు. ఆయన కలవడానికి ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి చెప్తున్నా, సో ఇదైతే చాలా రిచెస్ట్ ప్లేస్. మన కేబుల్ బ్రిడ్జ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ లోపల ఉంటున్నారు. సో ఇది ఆయన స్టే చేసే ఏరియా అయితే. అండ్ ఎలా ఉంటున్నారు అనేది ఆయన ఒకసారి హోమ్ మొత్తం చూపిస్తా చూడండి. ఇలాంటి లైఫ్ లీడ్ చేయడం అంటే మామూలు విషయం అయితే కాదు. సో ఆయన తాగే బ్రాండ్స్ చెత్త అంతా ఇక్కడే ఉంది. సో హై రేంజ్ బ్రాండ్లో లోపల అయితే బ్లాక్ డాగ్ సమ్, ఇంకా దాని పేరేంటి అబ్సల్యూట్ అని ఇంకా చాలా ఉన్నాయి. ఆయన వేసుకునే షూస్ అవన్నీ ఆల్మోస్ట్ అన్ని బ్రాండెడ్, హై బ్రాండ్ అంతా. అండ్ నార్మల్ అయితే ఏం కావు. అండ్ ఆయన తాగి పడేసే చెత్త అంతా, ఆయన డ్రెస్సెస్, సో ఇదంతా ఇక్కడే ఉందన్నమాట. అండ్ మరీ ఇలాంటి ఏరియాలో బతకడం అంటే మామూలు విషయం కాదు. కాకపోతే ఉండడం మాత్రం చాలా రిచెస్ట్గా ఉంటున్నారు. ఇది ఆయన ఇల్లు. I mean like ఒక టెంట్ వేసుకొని అదే బెడ్రూమ్ కింద సెట్ చేసుకున్నారు. నేను చూపిస్తా, వన్ సెకండ్. సో ఇదే ఆయన బెడ్రూమ్. బట్టలు కూడా లోపలే ఉన్నాయి. ఇది bedsheet cover and like and charger వగేరా అన్ని పెట్టేసుకున్నారు. యా, ఈయన చదువుకునే బుక్స్ అనుకుంటా. సో చాలా బుక్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఒక బిచ్చగాడు ఇలాంటి బ్రాండ్ తాగుతాడా? ఎవరైనా బిచ్చగాడని రాసేది?
బుద్ధి ఏమది హిమాలయాల గురువులు. రెడీ.
జీవనము. ఓకే. సో ద్విజ అన్న ఇక్కడ ఉన్నా కానీ మంచి అసిస్టెంట్లని అందరూ మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఆయన లోపల ఉన్నది మేనేజర్, వీళ్ళ అసిస్టెంట్. ఈ బ్రదర్ అన్ని అన్ని దగ్గర నుండి చూసుకుంటాడు. ద్విజ అన్న, ఇది మాత్రం ఫస్ట్ నా మీ స్టోరీ ఎప్పుడైతే మీరు చెప్పాలనుకుంటారో అప్పుడు నాకు ఇంటర్వ్యూ కావాలి ఫస్ట్.
ఆ. అప్పుడు సినిమా తీస్తున్నా.
నాకు దాని గురించి కావాలన్నా.
నేను ఎందుకు చెప్తాను, సినిమా తీస్తున్నా, నా లైఫ్లో ఎక్స్పీరియన్స్లు బేస్ చేసుకొని అది ఎప్పుడు వర్కౌట్.
అదే అయితే అయితే నాకు క్యారెక్టర్ నాకు క్యారెక్టర్ ఉంది అయితే అన్నా.
నేను అట్లా వర్క్ చేయను బ్రో, నాకు తెలియదు అట్లా ప- ఆ తర్వాత అది ఆడిషన్, ఆ సినిమాకి సంబంధించిన వర్క్ మాట్లాడుకున్నప్పుడు దాన్ని సెపరేట్గా డిస్కస్ చేద్దాం.
అన్నా పర్ఫార్మెన్స్ చాలా బాగా చేస్తా, మీకు నచ్చింది అన్న. ఓకే,
ఇప్పుడు ఎందుకు దాని గురించి, అప్పుడు చూద్దాం. నేనే చేయను అనుకున్నా. పక్క జరుగు. బిజీ అయిపోయినావా?
ఎప్పుడు
Power bank Bluetooth.
Present ఉన్న యువతలో లవ్ మీద మీ ఒపీనియన్, ప్రేమ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ప్రజెంట్ ఉన్న యువతలో three step verification template follow అవుతున్నారని నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఫస్ట్ ప్రాసెస్లో what ever పరిచయం, సెకండ్ ప్రాసెస్ సెకండ్ స్టెప్లో ఈ స్టెప్పే ప్రాసెస్ డేస్ నెంబర్ అంత అంత టైం వేస్ట్ చేయరు మా updated generation. Second appointment, third ఇంకోటి ఏంటో నాకు తెలియదు ప్రాసెస్, అదేదో వాళ్ళు కూడా ఫిగర్ అవుట్ చేస్తున్నారు. By the way, Hyderabad is really really booming. నేను మర్చిపోయాను అసలు ఈ పాయింట్.
ఓకే.
రీసెంట్గా టూ త్రీ డేస్ క్రితం, లైక్ అది వన్ వన్ వీక్ క్రితం అనుకుంటా, ఓయో అనే ఒక బిజినెస్ కంపెనీ ఉంది, whatever their business model, hospital management, అదే hotels.
Hotel, yes.
Hyderabad is number two అంట ప్రోగ్రెస్లో, బాగా పర్ఫామ్ చేస్తుంది Hyderabad.
Okay
So OYO is loving Hyderabad or Hyderabad is loving OYO, I don't know, నాకు తెలియదు.
okay. సో లవ్ మీద మీ ఒపీనియన్ అంటే ఓయో అంటారు.
అదే OYO OYO Hyderabad number two, pure love.
What about best friends category? ఈ పీపుల్స్ అంటారు girls and boys we are best friends like అట్లా ఉన్నారు కొంతమంది బెస్టీస్.
అబ్బా అబ్బా యాసాలు యాసాలు, ఓయో రూమ్లో బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు తెలుసా? తెలుసా అంటే ఓయో రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటారు బెస్ట్ ఫ్రెండ్స్, వీడియో గేమ్స్ ఆడుకో ఆడుకోకూడదా?
అంటే బెస్ట్ ఫ్రెండ్తో ఉన్నప్పుడు ఏం మాట్లాడుకోవచ్చు అంటే సరదాగా ఎలా సార్ అది?
వాళ్ళు ఏం గేమ్స్ ఆడతారో నాకు తెలియదు బ్రో, నాకు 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 తెలియదు అబ్బా, నన్ను నన్ను అడగద్దు.
సో బెస్ట్ ఫ్రెండ్స్ అయితే అలా ఉంటారు అంటారు.
బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఓయో రూమ్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? పెళ్లి చేసు పెళ్ళి కాదు, ప్రేమించినోడు పెళ్లి చేసుకోవాల్సినోడు ఓయో రూమ్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? పార్కుకు తీసుకెళ్ళి, ప్రకృతికి తీసుకెళ్ళు, జూ పార్కుకు తీసుకెళ్ళు, ఇవన్నీ తీసుకెళ్తే ఓల్డ్ స్కూల్. ఒక కార్ డ్రైవ్, బిర్లా మందిరు అంటే మందిరికి వెళ్ళమని కాదు, సరే వాళ్ళు దర్గాకో చర్చికో ఎక్కడ వర్కౌట్ అయితే అక్కడికి వెళ్ళి చేసుకోండి, ప్రాబ్లం అది కాదు.
Long drive.
ఒక రెస్పెక్ట్, నీ లైఫ్ లాంగ్ నువ్వు నువ్వు ఇద్దరు కలిసి వెళ్తాము అనే డెసిషన్ తీసుకొని ప్రేమిస్తున్నాను అని చెప్పే ఇంట్రెస్ట్ అదేదో ఓయో రూమ్ తర్వాత ఉండట్లేదే. ఆ తర్వాత ఆ ఓయో రూమ్ దగ్గర లోపలికి ఎంట్రీ ఇవ్వడానికి ఎన్ని గంటలైనా వెయిట్ చేస్తావు. దాని తర్వాత నెక్స్ట్ టైం మీటింగ్, హే పది నిమిషాలు ఎంతసేపు వెయిట్ చేయాలి నేను, ఇమ్మీడియట్ హక్కు వచ్చేస్తుంది నీకు. ఓయో రూమ్లో మ్యా ఏదో జరుగుతుంది బ్రో మ్యాజిక్, నాకు తెలియదు, I miss it. వాళ్ళు కాదు, నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో.
ఓకే, ద్విజ గారు కూడా ట్రై చేయాల్సింది కదా.
ఏమన్నా
మీ ఫ్యాన్ చప్పట్లు కొడుతున్నారు బయట.
అబ్బా వేస్తాలు వేస్తాలు.
కాదు, ద్విజయ గారికి ఎవరైనా మంచి అమ్మాయి ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా? ఇదే
దేనికి
ప్రపోజల్ సార్, దేనికి ప్రపోజ్ చేస్తారు?
ఏంటి
మీరే కదా సార్ ప్రపోజల్ అంటే ఏంటో మీరే చెప్పారు ఇప్పుడు లవ్ అంటే.
ఇప్పుడు నాకు లేదు.
ఫస్ట్ మీటింగ్ సార్.
ఇప్పుడు నాలాంటి ముసలోడికి, అవుట్డేటెడ్ అవుట్డేటెడ్ పర్సన్కి, ఓల్డ్ స్కూల్ పర్సన్కి, బెగ్గర్కి, అదేంటది ఇంకా రకరకాల తమ్నేల్స్ ఉన్నాయిలే, మా ఎలియాస్, రకరకాల పేర్లు పెట్టి పిలుస్తారు నన్ను.
సార్ మీకు సార్ అవన్నీ చెత్త సార్,
అట్లాగే ఇన్ని ఇన్ని ఐడెంటిటీలకి నాకే ఇంట్రెస్ట్ లేనిది నీకేంటి తమ్ముడు?
ఊరుకోండి ఊరుకోండి, అసలు ఛాన్సే లేదు.
నాకే లేదు ఇంట్రెస్ట్, వెనక్కి తిరిగి చూసు.